నమస్తే, t&t telugu world స్వాగతం. వెయ్యేళ్ల క్రితం నాటి శ్రీ రామానుజాచార్యుల శరీరం ఇప్పటికీ చెక్కు చెదరకుండా శ్రీరంగంలో ఉంది. మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే మీ అనుభవాన్ని కామెంట్స్లో తెలపండి. అసలు ఎవరి రామానుజాచార్యులు? సమాజం కోసం, సమానత్వం కోసం ఆయన ఏం చేశారు? రామానుజుల శరీరం ఎక్కడ ఎలా భద్రపరిచారు లాంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ వీడియో పాజ్ చేసి ఒక్క లైక్ చేయండి. మీకు రామానుజాచార్యుల వారి గురించి ఏమి తెలుసో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అసలు ఎవరి రామానుజాచార్యులు? అందరి దుఃఖాలు దూరం చేయటానికి నేనొక్కడినే నరకం పాలైనా ఆనందంగా అంగీకరిస్తాను. మాధవుని ముందు మనుష్యులందరూ సమానులే. అతని నామాన్ని పలికే అధికారం అన్ని కులాలకి ఉంది. అతని ఆలయం ప్రవేశించే అర్హత కులాలకు అతీతంగా అందరిది. ఇవి రామానుజులు వేర్వేరు సందర్భాల్లో చెప్పిన మాటలు. రామానుజాచార్యుల వారు హిందూ మతానికి చెందిన భక్తి ఉద్యమకారులు, సిద్ధాంతకర్త. తమిళనాడులో శ్రీ పెరంబుదూరులో బ్రాహ్మణ కులంలో పుట్టారు. శ్రీ రామానుజాచార్యుల వారు క్రీస్తు శకం వెయ్యి పదిహేడులో జన్మించారు. కాంచీపురంలో చదువుకున్నారు. అక్కడి వరదరాజస్వామిని పూజించారు. శ్రీరంగం వీరి ప్రధాన కేంద్రం. విశిష్టద్వైతం సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. దీన్ని పాటించే వారినే శ్రీ వైష్ణవులుగా గుర్తిస్తారు. నుదుటున నిలువు నామం పెట్టుకొని భుజాలపై శాశ్వతంగా శంకుచక్రాల ముద్రలు వేసుకోవటం ఈ శాఖ లేదా మతం లక్షణం. ఈ మత శాఖకు చెందిన సన్యాసాశ్రమం తీసుకున్న వారిని జీయర్లు అంటారు. ఇలయ పెరుమాళ్, ఎంబరుమానార్, యతిరాజ, భాష్యకార వంటి పేర్లున్నాయి. వేదార్థ సంగ్రహం, శ్రీభాష్యం, గీతాభాష్యం వంటి గ్రంథాలు రాశారు. శంకరాచార్యుల అద్వైతాన్ని సిద్ధాంతపరంగా తీవ్రంగా విభేదించారు. శ్రీ వైష్ణవుల మాటల్లో చెప్పాలంటే గోష్ఠీపూర్ణుడనే గురువు చెప్పిన రహస్య అష్టాక్షరి మంత్రాన్ని ఎవరికీ చెప్పకూడదు అన్న నిబంధన ఉన్నప్పటికీ గుడి గోపురం ఎక్కి గట్టిగా అందరికీ వినిపించేలా చెప్పారు. ఎవరికైనా చెబితే విన్నవారు పుణ్యాత్ములు, చెప్పినవారు పాపాత్ములు అవుతారన్న నిబంధనను కావాలని అతిక్రమించారు. అందరికీ పుణ్యం వచ్చినప్పుడు తనకు పాపం వచ్చినా పర్వాలేదనేది ఆయన సిద్ధాంతం. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయ పూజా విధానాన్ని వ్యవస్థీకృతం చేసి పర్యవేక్షణకు అక్కడ జియంగార్ల వ్యవస్థను ఏర్పాటు చేశారు. కులోత్తుంగ చోళుడు శైవమత భక్తితో వైష్ణవులను హింసించినప్పుడు అక్కడ నుంచి తరలించిన ఉత్సవమూర్తులతో తిరుపతిలో గోవిందరాజస్వామి గుడి కట్టించారు. దళితులు వెలివాడల్ని దాటి రాలేని రోజుల్లో వచ్చిన వీపునకు చీపురు వేలాడేసుకోవాల్సిన దురదృష్టకర పరిస్థితుల్లో భగవంతుని దృష్టిలో అందరూ సమానమేనని చాటి చెప్పారు రామానుజులు.
బోధనలతో సరిపెట్టుకోలేదు. ఆలయ సేవల్లో అన్ని వర్గాల్ని భాగస్వాముల్ని చేశారు. కొందరికి పల్లకీ మోసే సేవ అప్పగించారు. కొందరికి వింజామరులు వీచే అదృష్టం కల్పించారు. కొందరికి దివిటీలు పట్టే భాగ్యం ప్రసాదించారు. కులం కాదు గుణం గొప్పది అని చాటించారు. గుణాన్ని మించిన యోగ్యత లేదన్నారు. ఆ మార్పును ఛాందసవాదులు జీర్ణించుకోలేకపోయారు. శాస్త్రవిరుద్ధమని గగ్గోలు పెట్టారు. అధర్మమంటూ ఆగ్రహించారు. స్వామివారు ఆ కుల విమర్శల్ని పట్టించుకోలేదు. సాక్షాత్తు భగవానుడే గీతలో తాను అందరివాడనని ప్రకటించినప్పుడు మనలో మనం ఇలాంటి తేడాలు సృష్టించుకోవటం సరికాదని. మహిళల విషయంలోనూ అంతే. స్త్రీ మాతృమూర్తిగా జగత్తుకే మాటలు నేర్పుతుందే. చదువులమ్మ సరస్వతి కూడా ఓ మహిళే. అలాంటి తల్లి నోరారా చదివితే మంత్రం అపవిత్రమవుతుందా? కానే కాదు. అయితే గీతే మరింత పవిత్రం కావాలి కానీ అంటూ మహిళలకు మంత్రయోగ్యత కల్పించారు. ఆధ్యాత్మిక సాధనకు అవకాశం ఇచ్చారు. ఆ ప్రోత్సాహంతోనే ఎంతో మంది మహిళలు పండిత చర్చల్లో పాల్గొన్నారు. ఆధ్యాత్మికోన్నతిని సాధించారు. తన తర్వాత వచ్చిన ఆధ్యాత్మికవేత్తకు రామానుజులు స్ఫూర్తి ప్రదాత. అప్పటిదాకా ప్రపంచమంటే మాయా. ఆ మాయావాదాన్ని ఆయన ఖండించారు. నువ్వు నిజం, నీ బతుకు నిజం, నీ అనుభవాలు నిజం, ఈ జగత్తు అంతా నిజం అని చాటి చెప్పారు. ఆ మాటల ఆధారంగానే మధ్వాచార్యులు, వల్లభాచార్యులు, ప్రభుపాదులు ఎవరికి వారు తమ తమ సిద్ధాంతాల్ని నిర్మించుకున్నారు. అలా భక్తి ఉద్యమానికి మూలపురుషులుగా నిలిచారు రామానుజులు. శ్రీరంగనాథుని పతిగా పొందిన ఆండాళ్ ఆయనలోనే లీనమైపోయింది. అందరూ చూస్తుండగానే ఆకాశంలోకి ఎగిరి వెళ్ళిపోయిన వారు, విగ్రహాల్లో లీనమైపోయేవారు, నీటిలో మునిగి అంతర్ధానమయ్యేవాళ్లు, పూలవానలో కనిపించకుండా పోయేవాళ్లు, ఇటువంటి భక్తులెందరో భారతదేశ చరిత్రలో కనిపిస్తారు. కొందరు యోగులు తమను తాము వృక్షాలుగా, శిలలుగా మార్చుకున్న ఘట్టాలు కూడా అనేకం ఉన్నాయి. భగవద్ రామానుజులు ఆ కోవలోకి వస్తారు. సామాన్య శకం వెయ్యి నూట ముప్పై ఏడు పింగళనామ సంవత్సర మాఘ శుద్ధ దశమి నాడు తనను తాను చరమశ్రీ విగ్రహంగా మలుచుకున్నారు. ఆ విగ్రహాన్ని తానాన తిరుమనేనిగా వ్యవహరిస్తారు. ఈ విగ్రహం ప్రసిద్ధ వైష్ణవ దివ్యక్షేత్రాలలో ఒకటైన శ్రీరంగం ఆలయము ఏడు ప్రాకారాలతో నిర్మితమైన ఉన్నది. దానిలో నాలుగవ ప్రాకారంలో ఉన్న రామానుజాచార్యుల ఆలయంలో ఈ శరీరం ఉన్నది. శ్రీ రామానుజాచార్యులు పరమపదించి వెయ్యేళ్లకు పైగా గడిచిన ఆయన శరీరాన్ని నేటికీ అక్కడ భద్రపరచి ఉంచటం విశేషం.
అయితే చాలా మంది భక్తులకు దీని గురించి తెలియకపోవటం విచారకరం. కొందరు శ్రీరంగంలోని నాలుగవ ప్రాకారంలో ఉన్న రామానుజాచార్యుల ఆలయాన్ని సందర్శించినా అక్కడ ఉన్నది ఆయన దివ్య శరీరం అని మాత్రం గుర్తించలేరు. పద్మాసనంలో యోగ భంగిమలో కూర్చుని రామానుజులు ఇక్కడ శరీరాన్ని విడిచిపెట్టారు. ఆ కూర్చున్న భంగిమలోనే ఇప్పటికీ ఆ శరీరం కనిపిస్తుంది. ప్రతి ఏటా రెండుసార్లు ఆయన కోసం ఓ ఉత్సవం నిర్వహిస్తారు. ఆ సమయంలో ముద్ద కర్పూరం, కుంకుమ పువ్వును ఓ ముద్దగా నూరి రామానుజుల శరీరానికి పూస్తారు. అందువల్ల ఆయన శరీరం ఓ ఎర్రని వర్ణంలో విగ్రహంలా మెరుస్తూ కనిపిస్తుంది. అయితే హారతి ఇచ్చే సమయంలో ఆయన కళ్ళు, గోర్లను మనం స్పష్టంగా గుర్తించవచ్చు. కుంకుమ పువ్వు లేపనాన్ని అక్కడ అద్దకపోవటం వల్ల హారతి వెలుగులలో అవి మరింత ప్రకాశవంతంగా కనిపిస్తాయి.
శేషావతార రూపమశేష జనౌఘాగహరణ చరణాబ్జం శ్రీ భాష్యకారమమలం కలయే రామానుజం కృపాసింధుం. సముద్రమంత తన అపార కరుణ చేత అశేష జనుల పాపాలను హరించటానికి శ్రీమన్నారాయణుని శయ్య అయిన ఆదిశేషుడే భగవద్ రామానుజులుగా శ్రీభాష్యకారులుగా రూపమెత్తాడు. ఆయన చరణారవిందాలకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.